హాయ్, హలో, సలాం అలైకుం, నమస్తే అందరికీ. సౌదీ అరేబియా మదీనాలో మనకి ఖర్జూర ఖర్జూరాలు ప్లస్ చాక్లెట్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే మన బడ్జెట్లో ఎక్కడ దొరుకుతాయో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నా, ఓకేనా? ముందుగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో స్టార్ట్ చేస్తే మనకు ఎంతో దూరం అయితే లేదండి, లెంత్ వీడియో లేదు, ల్యాగ్ లేదు, సింపుల్ షార్ట్ కట్లు అయితే చూపించేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మదీనాలో త్రీ వన్ జీరో మీరు మదీనాలో ఇక్కడ చూడండి త్రీ వన్ జీరో గేట్ ఇది. లోపలికి వెళ్ళి మనం త్రీ వన్ జీరో గేట్ నుంచి బయటికి వస్తే మనకు పక్కనే మస్జిదే గమామా ఉంటుంది, కనిపిస్తుంది కదా, ఇది మస్జిదే గమామా. సో ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుందండి, పావురాలు అయితే మంచిగా ఉంటాయి. సో మనకి ఫైవ్ రియాల్స్ అంటే ఐదు రియాలు ఇస్తే మనకి ఇక్కడ చాలామంది అయితే గింజలు అమ్ముతారు. మనం పావురాలు అయితే మనం మేత కూడా వేయచ్చు. ఓకే, గింజలు అమ్మేవాళ్ళు సో ప్రస్తుతం ఎండ ఉంది కాబట్టి ఎక్కడో నీడ చాటున ఉన్నారు, కనపరావట్లేదు, ఓకేనా? ఈ త్రీ వన్ జీరో గేట్ నుంచి బయటకు వచ్చి ఇది ఉంది కదా మస్జిదే గమామా. ఇది మస్జిదే గమామా నుంచి మనం రైట్ సైడ్లో పెట్టుకోండి. రైట్ సైడ్ మస్జిదే గమామా పెట్టుకుంటే లెఫ్ట్ సైడ్లో ఒక బిల్డింగ్ ఉండి హోటలు, దీని పేరు తైబా మదీనా హోటల్. దీని పేరు తైబా మదీనా హోటల్. ఈ బిల్డింగ్ గుర్తుపెట్టుకోండి. పక్కనే మస్జిదే గమామాకి మనకు రైట్లో పెట్టుకుంటే లెఫ్ట్ సైడ్లో కనిపించే బిల్డింగే తైబా మదీనా హోటల్. సో ఇది hotel, okay, hotel plus restaurant ఉంటుంది కలిపి. ఇక కింద మనకి షాప్స్ ఉంటాయి. ఈ షాప్స్లో మనకు ఏ కార్నర్లో అయితే మనకు ఎంట్రీ ఉందో ఖర్జూరపతి మనం చూపిస్తాను. ఇక్కడ మీరు అహ్మద్ అహ్మద్ పర్ఫ్యూమ్స్ అయితే కనిపిస్తుందా, జూమ్ చేస్తాను చూడండి. అహ్మద్ పర్ఫ్యూమ్స్ ఈ కార్నర్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ మస్జిదే గమామే gate number three one zero, ఓకేనా? అహ్మద్ పర్ఫ్యూమ్స్ ఈ షాప్ గుర్తుపెట్టుకోండి. ఈ షాప్ పక్కకు వస్తే ఇలా మీకు డోర్ గ్లాస్లో సారీ డోర్ గ్లాస్లో ఎంట్రన్స్ ఉంటుంది, ఓకేనా? ఇలా డోర్ గ్లాస్లో అయితే ఉంది. ఇది బిల్డింగు తైబా బిల్డింగ్, అహ్మద్ పర్ఫ్యూమ్స్ అరబీలో అయితే రాశారు ఇక్కడ అహ్మద్ పర్ఫ్యూమ్స్. సో ఇది ఎంట్రన్స్ అనమాట. మీరు ఇక్కడ గ్లాస్ డోర్లో ఓపెన్ చేసుకుంటే ఓపెన్ అవుతే ఇలా ఇక్కడికి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇదే అది అహ్మద్ పర్ఫ్యూమ్స్ బ్యాక్ సైడ్ మంచిగా ఉంటా. అహ్మద్ పర్ఫ్యూమ్స్ అంటే ఒక బ్రాండ్ నేమ్ అనమాట సౌదీలో. సో ఇక్కడ లిఫ్ట్స్ ఉన్నాయి, ఓకే. ఇది బేస్మెంట్కి వెళ్ళడానికి దారి, లిఫ్ట్స్ ఉన్నాయి, స్టెప్స్ కూడా ఉంటాయి. అలాగే అక్కడ ఒక లిఫ్ట్ ఉంది. ఇది సారీ ఇది ఎక్సలేటర్, ఓకేనా? ఇది ఎక్సలేటర్. అలా వెళ్తే మనకు అక్కడ లిఫ్ట్ కూడా ఉంది. మనం ఎక్సలేటర్ అలవాటు లేని వాళ్ళు మనం అక్కడ లిఫ్ట్ నుంచి కూడా కిందికి అయితే వెళ్ళొచ్చు. ఇది బేస్మెంట్. ఈ బేస్మెంట్ షాప్లో అయితే చూపిస్తాం. ఆరు మయ్యా నిచ్చే జాగాతం నిచ్చే జాగాతం. సో సూపర్ మార్కెట్, చిన్న సూపర్ మార్కెట్. మీరు ఆడ బోర్డు పెట్టారని ఏదో పెద్దగా ఊహించుకోకండి. లూలు హైపర్, గ్రాండ్ హైపర్ లాగైతే ఉండదు, చిన్న సూపర్ మార్కెట్. సో బేస్మెంట్ కనుక మనకు వస్తే ఇవి షాప్స్ అనమాట. ఈ షాప్స్లో చాలా అంటే చాలా ఎక్కువ ఖర్జూరపు. ఇది ఫస్ట్ నెంబర్ వన్, ఇది ఖర్జూరపు షాపే. ఇక్కడ కార్టూన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది ఖర్జూరపు షాప్సే. అన్నీ వరుసగా వచ్చి ఒక రౌండ్ బార్డర్లో ఉన్నట్టుగా ఖర్జూరపు షాప్స్ అయితే ఉంటాయి. ఇక మధ్యలో మనం మీరు అలసిపోతే ఇక్కడ కాఫీ షాప్ కూడా ఉంది. ఓకేనా? ఇది బిల్డింగ్ తరపున కాఫీ షాపు, ప్రతి ఒక్కటి వచ్చి ఖర్జూరపు షాప్ ఉంది. శుక్రియా భాయ్. ఇక్కడ ఖర్జూరపు షాప్స్ ఉంటాయి. దీని రేట్లు అయితే నేను చెప్పను. అజ్వా ఖజర్లు అయితే twenty five to thirty riyals ఉంది. ఓకే, మల్కీ మదీనా అయితే థర్టీ రియాల్స్ ఉంది. మనకి ఇంకా సుక్కరియా, సుక్కరియా అంటే మనకి టేస్టీ ఖర్జూరం చాక్లెట్ లాగా ఉంటుంది. అది జస్ట్ టెన్ రియాల్స్ అయితే ఉంటుంది. ప్రజెంట్ రేట్స్ అయితే ఇవి ఉన్నాయి. మీరు వచ్చిన తర్వాత రేట్స్ మారిపోవచ్చు. సో అందుకనే నేను క్లారిటీగా అయితే రేట్స్ అయితే చెప్పట్లేదు. కానీ ఇక్కడికి వస్తే మీరు దాంతోపాటు మీకు చాక్లెట్స్తో సహా దొరుకుతాయి. ఇక్కడ చాక్లెట్తో సహా దొరుకుతాయి అన్నమాట. మీరు ఏదైనా సరే వెయిట్ చెక్ చేసుకొని అలాగే ఫ్రెష్ ఫ్రెష్ ఉందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ ఫ్రెష్ లేకపోతే కింద కార్టూన్ నుంచి వాళ్ళు తీస్తారు. సో మర్చిపోకుండా ఫ్రెష్ మాత్రమే తీసుకోండి. పైన షాంపూలు పెడతారు వాళ్ళ ఐటమ్స్, అవి పైన పెట్టి పెట్టి మరి ఒకలాగా అయిపోతాయి, అంటే ఎండిపోయి ఉంటాయి. సో మనం ఖచ్చితంగా చూసుకోవాలి ముందు, మనం చూసుకొని. సో కార్టూన్స్ ఉంటాయి కదా, వాళ్ళు మనకు ఏం కావాలి, ఏ ఐటెం కావాలంటే ఆ ఐటాన్ని కింద ఫ్రెష్గా కార్టూన్ నుంచి తీసి బయటకు అయితే ఇస్తారు. అప్పుడు మనం కార్టూన్ నుంచి తీసుకొని వెయిట్ చెక్ చేసుకొని మరి తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక చిన్న సూపర్ మార్కెట్ కూడా ఉంది. ఓకేనా? ఇక్కడ చిన్న సూపర్ మార్కెట్, అక్కడ ఎక్సలేటర్ చూపించారు కదా, ఇదే అది సూపర్ మార్కెట్. సో ఇదేనండి సింపుల్ షార్ట్ కట్ మదీనా మునోరాకి త్రీ వన్ జీరో గేట్కి చాలా దగ్గరగా ఉండి ఖర్జూరపు షాప్స్ అనమాట. అన్ని ఖర్జూరపు షాప్సే. జస్ట్ రెండు ఒకటో రెండు సూపర్ మార్కెట్స్ ప్లస్ పర్ఫ్యూమ్స్ అంతే, వేరేదైతే ఎక్కువ ఏం లేదు. మీరు ఎవరైనా సరే కొనాలనుకుంటే ఇక్కడ రావచ్చు. నేను సింపుల్ షార్ట్ కట్లు అయితే చెప్పా. నేను లాస్ట్ మంత్ తీసుకున్నా కాబట్టి అదే రేట్లు మీకు చెప్పాను. రేట్స్ అయితే మీరు అడగచ్చు, తగ్గిస్తారు. ఇక్కడ ఎంత బేరం ఆడితే అంత తగ్గిస్తారనమాట. రేట్లు ఏమో ఆకాశాన్ని అనుకుంటాయి, ఆకాశం మాదిరి చెప్తారు. మనం నేలని దింపుకోవాలి, వాళ్ళకి నిచ్చలేసో లేదా లిఫ్ట్ పట్టుకునో లేదా తాడేసి లాక్కోవాలా. లాగితే వాళ్ళు ఆటోమేటిక్గా మనకి రేట్లు తగ్గిస్తారన్నమాట. మనం ఈ బేస్మెంట్కి వెళ్ళాం కదా, మన తైబా హోటల్కి బేస్మెంట్లో ఖర్జూరపు కొనాలని కింద చూపించా కదా. అలా కాకుండా ఇంకోటి కూడా హోల్సేల్ షాపులు ఉన్నాయి. జస్ట్ ఖర్జూరపు మాత్రమే అమ్ముతారు. మన కడపలో వైవి స్ట్రీట్ ఎలా ఉంటుందో అంతలా లేకపోయినా అలాగే ఉంటుంది అన్నమాట షాప్స్ అయితే. సో సేమ్ ప్లేసు చూడండి, ఆ three one zero gate entry exit అనమాట. త్రీ వన్ జీరో ఎగ్జిట్ ఆ మస్జిద్ గమామే. ఈ హోటల్ నుంచి మనం బయటకు వచ్చాము, గుర్తుపెట్టుకోండి. ఈ హోటల్ నుంచి పక్కన ఇంకోటి తైబా హోటల్ ఉంది. ఓకే, ఇది ఒకటి తైబా, ఇది కూడా తైబా టవర్ వన్. ఓకేనా? ఓకే, దీని పక్కన చూసుకుంటే ఇంకోటి ఇలాఫ్ ఇలాఫ్ అల్ తహ్వా హోటల్. ఓకేనా? ఇది కూడా కనిపిస్తుందా? ఈ హోటల్కి పక్కనే ఇంకొక బిల్డింగ్ ఉందండి. దీని పక్కన వచ్చి హైవే ఉంది, రోడ్స్ అయితే ఉన్నాయి. ఈ రోడ్డుకి ఆనుకొని ఉంది. దీని హోటల్ పేరు అయితే అల్ మిహ్రాబ్ తైబా హోటల్. తైబా పేరు మీద ఉన్నాయి కానీ చేంజెస్ చేంజెస్ ఉన్నాయి, కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. ఈ హోటల్ ఒకటి మనకు అక్కడ నుంచి చూసుకుందాము. అది మన మస్జిద్ గమామా. ఓకే, మస్జిద్ గమామా నుంచి పక్కన తైబా హోటల్ ఏదైతే నేను ఇప్పుడు చూపించాను బేస్మెంట్లో ఖర్జూరపు, దాని పక్కన నుంచి వన్ టూ త్రీ అంటే టోటల్గా నాలుగో నాలుగో బిల్డింగ్ అనమాట. దాని తర్వాత రోడ్డు ఉంటుంది, ఇంకేం ఉండదండి. మనం ఈ బిల్డింగ్ దగ్గరికి వెళ్తే కింద షాప్స్ ఉన్నాయి, ఖర్జూరపు షాప్సే అన్ని హోల్సేల్లో ఉంటాయన్నమాట. అంటే మీకు ఏంటి ఆడ బేస్మెంట్లో చూపిస్తాడు మళ్ళీ ఇక్కడ హోల్సేల్ అంటారు అనుకుంటారా? ఎందుకంటే మనం రెండు చోట్ల పెద్దగా డిస్టెన్స్ లేదు కాబట్టి మనం రెండు చోట్లకి వెళ్ళి రేట్స్ కంపేర్ చూసి, అలాగే దాని క్వాలిటీ, ఆ క్వాంటిటీ క్వాలిటీ రెండు చూసి సెలెక్ట్ చేసుకుని మరీ తీసుకుంటారని రెండు ప్లేసులు చూపిస్తున్నా. ఒకవేళ దూరం ఉంటే నేను ఒకటే ప్లేస్ చూపించేవాడిని, కానీ ఇది దగ్గరగా ఉంది కాబట్టి మీకు టూ ప్లేసెస్ క్లియర్గా క్లారిటీగా చూపిస్తున్నా. బిల్డింగ్ అయితే దగ్గరగా వచ్చేసాం చూడండి, పక్కన అయితే కార్స్ వెళ్తున్నాయి, హైవే. ఓకే, ఇవన్నీ స్ట్రీట్స్, చిన్న చిన్న స్ట్రీట్స్, కానీ ఈ బిల్డింగ్ పక్కకైతే ఖచ్చితంగా హైవే ఉంటుంది. ఓకేనా? ఇది ఫస్ట్ షాపు. ఇది వచ్చేసి ఫస్ట్ షాప్ అండి. ఈ బిల్డింగ్లో ఫస్ట్ షాపు మనం ఎంట్రీ అవ్వగానే, అంటే నెంబర్ అయితే ఈ షాప్కే తెలియదు. ఓకేనా? ఇక్కడ నుంచి వరుసగా ఒక ఫైవ్ షాప్స్ ఉంటాయి, ఎక్కువ ఏమి ఉండవు. కానీ ఇక్కడ హోల్సేల్ ప్రైస్ అనమాట. అలాగే మీరు క్వాలిటీ క్వాంటిటీ చూసి మరీ మరీ తీసుకోండి. ఓకేనా? ఇక్కడ కనిపించే షాప్స్ అన్నీ, లోపల కనిపించే కార్టూన్స్, చాక్లెట్స్ అయితే తక్కువ, కానీ ఖర్జూరాలు అయితే అన్నీ ఉంటాయి. నేను ఈ షాప్లో అయితే షాప్ నెంబర్ ట్వెల్వ్ ట్వెల్వ్ అయితే నేను ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే లాస్ట్ టైం నేను రేట్లు కూడా అడిగి వెళ్ళాను, మంచిగానే వేస్తున్నాడు. ये मलकी आके पंद्रह तेरह रियाल है।
तेरह रियाल,
ये वाला
दस रियाल।
दस। ये अजवा
ये वाला पंद्रह रियाल, ये वाला चौदह, लास्ट मबरूम। ये जो
क्या है? नाश मबरू, ठीक है।
चौदह रियाल, ये जो बड़ा वाला
ये अजवा बड़ा वाला, अच्छा बीस।
बीस रियाल, उससे छोटे वाला अठारह रियाल,
ऐसे ये भी बोले थे
ये पंद्रह रियाल, ऊपर भी है तेरह रियाल।
वो शुक्रिया
लास्ट में रेट बोले आपको।
शुक्रिया तेरह रियाल। మనం ఎక్కువ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత డిస్కౌంట్ వస్తుందండి. మనం బేరం బాగా ఆడాలి. అంటే మనం మనం ఎక్కడైనా షాపింగ్ వెళ్ళినప్పుడు మనకి ఏమైనా వస్తువు కావాలంటే బేరం ఆడతాం కదా, అలా బేరం అయితే మంచిగా ఆడి తీసుకోవాలి. ఇక్కడ లాస్ట్ వచ్చి షాప్ నెంబర్ ఫిఫ్టీన్ అంతే. ఈ షాప్స్లలో ఖర్జూరం, జస్ట్ ఖర్జూరం చాలా బాగానే ఉంటాయి హోల్సేల్ ప్రైస్కి. ఓకేనా? మీకు ఈ అడ్రస్ బాగానే అర్థమైంది అనుకుంటాను. మీరు అక్కడ బేస్మెంట్లో చూపించాను కదా ఆ తైబా బిల్డింగ్ ప్లస్ ఈ బిల్డింగ్ డౌన్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇవి ఉన్నాయి. రెండు మీరు చూసుకొని తీసుకోండి.